హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని శారీస్ కలెక్షను అలానే డ్రెస్సెస్ కలెక్షను కొన్ని అయితే ఉన్నాయండి. అవి కూడా పేమెంట్ రానివి. నేనైతే ఇన్ని రోజులైతే వీడియోస్ అయితే పెట్టలేదు కదా. అలానే ఇద్దరు ముగ్గురికి అయితే పార్సిల్స్ రాలేదన్నారు. ఒకవే నేను మీకు ట్రాకింగ్ నెంబర్ ఇచ్చాను, అది చెక్ చేసుకోండి. మీ దగ్గరలో ఆగిపోతే మీరే చూసుకోండి. నాకు దగ్గర అయితే నేను హైదరాబాద్ అయితే ఖచ్చితంగా చెక్ చేసి ఇస్తాను, ఓకేనా? లేదు అంటే స్టేటస్ తెలియట్లేదు అన్నవాళ్ళు నాకు మెసేజెస్ చేయండి. నేనైతే ఇంకా శారీస్ బిజినెస్ అయితే రన్ చేయట్లేదండి, ఓకేనా? ఇంక ఇంతటితో అయితే ఆపేస్తాను. నా దగ్గర ఉన్న కలెక్షన్ ఒక వన్ వీక్ అయితే వస్తాయి. Daily one or two videos అయితే పెడతాను, ఓకేనా? ఉన్న కలెక్షన్ మొత్తం అంటే ఎక్కువ తెప్పించాను స్టాకు, కట్ పీసెస్ అయితే కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి, ఓకేనా? అన్నీ ఆఫ్ ప్రైజ్లో అయితే పెడుతున్నాను. ఇంకా వన్ వీక్ తర్వాత నుంచి అయితే వీడియోస్ అయితే ఉండవండి. శారీస్ అయితే ఇంకా తీసేస్తున్నాను. శారీస్ కానీ కట్ పీసెస్ కానీ ఇంకా ఏది ఉండదు, ఓకేనా? బిజినెస్ అయితే స్టాప్ చేసేస్తున్నాను, ఓకేనా? కొద్దిగా హెల్త్ ఇష్యూ వల్ల అయితే ఆపాల్సి వస్తుంది, ఓకేనా? ఫ్యూచర్లో ఏదైనా ఓకే అనుకుంటే చేస్తావు, కానీ ఇప్పుడైతే ఇంకా కంటిన్యూ చేయనండి, ఓకేనా? ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత వన్ వీక్ అయితే పడుతుందండి. ఎందుకంటే అన్నీ డైలీ పెట్టేస్తాను, ఆఫ్ సేల్స్ అంటే ఆఫ్ రేట్లో పెట్టేస్తా కదా. మీకు one week okay, ten days okay అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? శారీస్ ఏమైతే ఉన్నాయో అవి చూపిస్తాను. ఏదైనా మిస్ప్రింట్ లైన్ కానీ ఏదైనా వస్తే మాత్రం రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి, ఓకేనా? ఇవన్నీ పేమెంట్ రాక పక్కన పెట్టినవి. సో నేను క్లియర్ చేస్తున్నా కాబట్టి ఫస్ట్ శారీస్ డ్రెస్సెస్ కొన్ని ఉన్నాయి కాబట్టి క్లియర్ చేసేస్తున్నాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి, ఓకేనా? Two seventy rupees. Shipping వచ్చేసి మీరు టూ మినిమం టూ శారీస్ తీసుకోవాలండి, ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? మ్యాక్సిమం వచ్చేసి త్రీ ఫోర్ మీరు ఎన్నైనా తీసుకోవచ్చు ఇంకా, ఓకేనా? షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్. అన్నీ ఇలానే ఆఫ్ ప్రైజ్లో అయితే పెట్టేస్తున్నాను, ఓకేనా? ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Digital digital sari four fifty రూపీస్ది. ఇంకొద్దిగా డార్క్ కలరే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి దీనికి మిస్ప్రింట్ అంటే కలర్ ఏదో అంటినట్టుంది. సో they నేను దీన్ని వచ్చేసి మీకు only three double nine three double nine అండి, ఓకేనా? త్రీ డబల్ నైన్ మీరు ఎన్నైనా తీసుకోండి. త్రీ డబల్ నైన్ కూడా కాదండి, త్రీ సెవెంటీ రూపీసే, ఓకేనా? త్రీ సెవెంటీ రూపీసే. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? డార్క్ కలర్ అండి, మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్క్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మిస్ప్రింట్, అందుకే చెప్తున్నాను. మిస్ప్రింట్ ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీనికైతే కొద్దిగా ఎక్కువ మిస్ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా కనిపిస్తుంది కదా, ఇది శారీ బోర్డర్ బార్కి వచ్చింది. ఇదిగోండి, ఇది సిక్స్ ఫిఫ్టీ శారీ అండి. ఓకేనా? ఇది సిక్స్ ఫిఫ్టీ శారీ, నేను ఓన్లీ త్రీ నైంటీలోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ అండి. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అలా పైన పైన ఉంది కదా, ఇది పైన వచ్చిందండి. ఓకేనా? పైన బోర్డర్ వచ్చింది. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు, ఎందుకంటే శారీస్ బిజినెస్ క్లోజ్ అండి. ఓకేనా? ఇంకా దాదాపు ఇంకొక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్వి కట్ పీసెస్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను వీలైనంత డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. కానీ డిస్పాచెస్ అయితే one or two days delay అవుతాయి, అంటే వన్ వీక్ టెన్ డేస్ అయినా పట్టొచ్చు. ఓకేనా? ఇది ఓన్లీ త్రీ నైంటీలోనే పెట్టాను మీకు. మీరు కాస్ట్ కూడా మెన్షన్ చేసేసేయండి. త్రీ నైంటీ అండి, త్రీ సెవెంటీ, టూ సెవెంటీ అండి. ఇదిగో ఇది కూడా డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఇది మిస్ప్రింట్ లైన్ కాదండి, మిస్ప్రింట్ లైన్ అంటున్నారు. ఇది శారీలోనే గ్యాప్ వచ్చింది బోర్డర్కి శారీకి. ఓకేనా? ఎక్కడైనా మిస్ప్రింట్ లైన్ ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. నేను దీన్ని కూడా నేను మీకు ఓన్లీ త్రీ సెవెంటీలోనే పెడుతున్నాను. త్రీ సెవెంటీ అండి, డిజిటల్ శారీ. ఓకేనా? Three seventy rupees only. ఇదిగోండి, ఇది కూడా డిజిటల్ శారీ. ఇది కూడా త్రీ సెవెంటీకే పెడుతున్నానండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ అండి. ఓకేనా? దీంట్లో కూడా ఎక్కడో మిస్ప్రింట్ లైన్. ఇదిగోండి, దయచేసి ఇవి చూడండి ఎంత స్మాల్గా ఉందో కనిపిస్తుంది కదా. అన్నిటికీ లేవండి, నేను చూపించిన వాటికి మాత్రమే ఉన్నాయి. అందుకే నేను మీకు only digital sari only three five fifty saris అండి ఇవి. నేను ఓన్లీ త్రీ సెవెంటీలోనే పెడుతున్నాను. షిప్పింగ్ కూడా మీకు ఒక్క శారీకే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. రిమైనింగ్ శారీస్ అన్నిటికీ ఫ్రీ షిప్పింగే ఇస్తున్నాను. ఇదిగోండి నెంబర్స్ నేమ్స్ రాసి ఉన్నాయి. నాకు పేమెంట్స్ రాలేదు, సో నేనైతే వీటిని కూడా పెట్టేస్తున్నాను. ఓకేనా? డోలా చెక్స్ అండి ఈ శారీస్ వచ్చేసి డోలా. ఇవి క్లియరెన్స్ ఆఫ్ ప్రైస్లో కాబట్టి నేను మీకు చెప్తున్నాను ముందే, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది మీరు యూస్ చేయడానికి లేదు, మిస్ప్రింట్ కాకుండా డ్యామేజ్ వచ్చింది, ఓపెనింగ్ వీడియో తీసుకోండి. మిస్ప్రింట్ కాకుండా డ్యామేజ్ వచ్చింది అంటే ఖచ్చితంగా రిటర్న్ తీసుకోండి, ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓకేనా?
ఇవి కూడా నేను ఇప్పుడు వచ్చేసి మీకు ఓన్లీ టూ సెవెంటీలోనే పెడుతున్నాను. టూ సెవెంటీ టూ సెవెంటీ అండి. ఓకేనా, two seventy two seventy. Next వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ శారీస్ అండి. ఓకేనా, సెవెన్ ఫిఫ్టీ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసి బోర్డర్. ఇవి కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ శారీస్ వచ్చేసి ఈరోజు ఓన్లీ నేను వచ్చేసి మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్లోనే పెడుతున్నాను. సెవెన్ ఫిఫ్టీ శారీస్ అండి, త్రీ నైంటీ నైన్ ఓన్లీ. ఓకేనా, త్రీ నైంటీ నైన్ అండి. ఇదిగోండి, ఇలా టజల్స్ కూడా వస్తాయండి పళ్ళు పాటుకి. త్రీ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఓకేనా, three ninety nine only. Next వచ్చేసి బెనారస్. ఇది బ్లూ కలర్ కాదండి, బ్రింజాల్ అంటే మనకి వంకాయ కలర్ ఉంటుంది కదా, అది విత్ ఆరెంజ్ కలరు. డార్క్ కలరే వస్తుంది, మీకు లైట్ కలర్గా కనిపిస్తుందండి. ఇవి ఫోర్టీన్ ఫిఫ్టీ శారీస్ are twelve fifty saris, నాకు రేటు కూడా ఖచ్చితంగా గుర్తులేదు. ఈరోజైతే నేను మీకు ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. సెవెన్ సిక్స్టీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. Twelve fifty or fourteen fifty అండి శారీస్ వచ్చేసి. మంచి బెనారస్ శారీస్ మీకు only seven sixty rupees only అండి. అసలు ఎంత బాగుంటుందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది కింద బోర్డర్. ఇది చూడండి ఎలా ఉందో పళ్ళు పార్ట్. ఇంకా డార్క్ కనిపిస్తుంది, నా ఫోన్లో లైట్ అనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్ అండి. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఆరెంజ్, బ్లూ కలర్, ఓకేనా, సారీ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, త్రీ నైంటీ నైన్లో ఇంకొక శారీ ఉంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ సిక్స్టీ అండి బెనారస్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ శారీస్. కింద వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఆ ట్వెల్వ్ ఫిఫ్టీ నాకు గుర్తులేదు, సెవెన్ సిక్స్టీ రూపీస్లో పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీసెస్ ఆరెంజ్ అండి. ఎం సైజు, సైజు వచ్చేసి ఎమ్. ఇది వచ్చేసి అంబరిల్లా అండి. ఓకేనా, ఇది అంబరిల్లా. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్.
ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి three fourth hands, three pieces set అండి. కాటన్ అండి. ఇదిగోండి మనకి ప్యూర్ కాటన్. మీకు ఓన్లీ నేను ఈ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ డబల్ నైన్ అండి. Five double nine fifty rupees shipping అండి. ఇవి మీరు మార్కెట్లో చూసుకోండి, మీకు తెలుసు కదా. త్రిబుల్ నైన్ ఉన్నాయి, లెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి. ఓకేనా? దీంట్లో ఎమ్ డబల్ ఎక్స్ఎల్ ఉందండి. ఎమ్ డబల్ ఎక్స్ఎల్ ఉంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా డ్రెస్సెస్ షిప్పింగ్ సపరేట్ అండి. శారీస్ ఎన్నైనా తీసుకోండి ఫిఫ్టీ రూపీస్, డ్రెస్సెస్ ఎన్నైనా తీసుకోండి ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఆరెంజ్లో వచ్చేసి ఎమ్ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? Three pieces set umbrella. Next green అండి. ఓకేనా? ఇది గ్రీను, ఇది కూడా అంబ్రిల్లా, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేసి బోటం అండి. ఇది వచ్చేసి దుప్పటా. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. ఇవి వచ్చేసి only five forty nine rupees only అండి. Five forty nine rupees only అండి. డబల్ ఎక్స్ఎల్ ఒక్కటే ఉందండి అది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఓకేనా? ఎల్లో కలర్ సైజ్ వచ్చేసి ఎమ్ అండి. ఇది ప్యూర్ కాటనేనండి. ఇదిగోండి cotton dupatta, cot bottom five double nine అండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ క్లియర్ కదా, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అంబ్రిల్లా అండి. ఇది సైజు ఎమ్ ఒక్కటే ఉందండి. ఓకేనా? చూసారు కదా క్వాలిటీ వైజ్ కూడా ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మలై, ప్యూర్ మలై కాటన్ అండి. ఇదిగోండి మనకి ఇలా ప్యూర్ వర్క్తో వస్తుంది. ఇవైతే కట్స్ అండి, కటింగ్ అండి. ఓకేనా? సైజ్ మాత్రం ఎక్సెల్లేనండి, అన్నీ ఎక్సెల్ ఇప్పుడు చూపించేవన్నీ. ఇదిగోండి ప్యూర్ మలై కాటన్. ఇవి కూడా నేను మీకు ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కే ఇస్తున్నానండి. ఇవి త్రిబుల్ నైన్ అండి, ఫైవ్ డబల్ నైన్కే ఇస్తున్నా. ఇదిగోండి బోటం ఫ్రీగా ఉంటుంది, ప్యూర్ మలై కాటన్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా నేను మీకు ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కే ఇస్తున్నాను. ఇది వచ్చేసి దుప్పటా అండి. ఇది వచ్చేసి బోటం. అన్నీ క్లియర్గా చూపించండి, మళ్ళీ ఓపెన్ చేయండి పిక్స్ పెట్టండి అంటే నేను పెట్టలేనండి, కొద్దిగా దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ త్రీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. X L size only five double నైన్లో పెట్టానండి. Eight eight double nine or triple nine dresses. ఓకేనా? ఇంకొక ఫోర్ శారీస్ ఉన్నాయండి. మేడం రిప్లై ఇవ్వలేదు. ఓకేనా? ఈ ఫోర్ శారీస్ ఉన్నాయి. రిప్లై ఇవ్వకపోతే ఇవి కూడా నేను వీడియోలో చూపించేస్తాను. అంటే మేడం రిప్లై ఇవ్వకపోతే ఎవరైనా స్క్రీన్ షాట్స్ పెట్టండి, మేడం రిప్లై ఇవ్వకపోతే నేను ఎవరికైనా ఇచ్చేస్తాను. ఓకేనా? ఈ శారీస్ ప్యాక్ చేసి పక్కన పెట్టాను. ఓకేనా? ఇంతవరకు అయితే ఉన్నాయండి. వీలైతే రేపు మార్నింగ్ నుంచి కట్ పీసెస్ అండి. ఓకేనా? ఈ శారీస్ కలెక్షన్ ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా బుక్ చేసుకోండి.
ఎందుకంటే ఇంకైతే మొత్తం క్లోజ్ చేస్తానండి. ఇప్పుడు ఉన్న వరకు మొత్తం సేల్ చేసేసి ఇంకా బిజినెస్ అంతా క్లోజ్ అండి. ఫ్యూ ఫ్యూచర్లో ఫర్దర్ ఏదైనా బాగుంటే ఓకే అనుకుంటే అప్పుడు మళ్ళీ ట్రై చేస్తాను. బట్ శారీసే ట్రై చేస్తాను, లేకపోతే డ్రెస్సెస్ ట్రై చేస్తాను. కట్ పీసెస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే చాలా కష్టం అండి, ఇంకైతే రావు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.